ధ్యానులందరికీ నా నమస్కారం. నా పేరు శ్రీలక్ష్మి. నేను ప్రస్తుతం కృష్ణా పిరమిడ్ మెడిటేషన్ సెంటర్కి వచ్చాను. ఈ సెంటర్తో నా అనుభవం 2007 నుంచి. ఈ పిరమిడ్ సెంటర్ని ప్రారంభించిన శ్రీ ఎన్ఎస్ రావు గారు నాకు ప్రిన్సిపాల్ అనమాట. నేను కేంద్రీయ విద్యాలయంలో చేసే ముందర కంటే కూడా సార్ పరిచయం. ఆ తర్వాత శ్రీ ఎన్ఎస్ రావు సార్ నాకు మెడిటేషన్ చేయమని చెప్పారు. నేను టీచర్ని, చాలా వర్క్ లోడ్ ఎక్కువ ఉండేది. అయితే సార్ చెప్పేవాళ్ళు అనమాట, అమ్మా మెడిటేషన్ చేయమ్మా, నీకు మొత్తం రిలాక్సేషన్ వస్తుంది, ఒక 10 minutes meditation చేసినా కానీ నీకు చాలా రిలాక్సేషన్ వస్తుంది అని. సో అలా నాకు తెలియకుండా నేను ఇలా ధ్యానంలోకి వచ్చాను. సార్ చెప్పేవాళ్ళు పత్రిజీ గారి గురించి, దీనివల్ల లాభాలేంటి, దీనివల్ల ఎటువంటి మార్పులు వస్తాయి, చాలా చెప్పేవాళ్ళు సార్. వచ్చినప్పుడల్లా మెడిటేషన్ చేయనేవాళ్ళు. అంటే సార్ నాకు, సారు మేడం కూడా ఇద్దరు నాకు అమ్మా నాన్నలాగా నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. సో ఏదైనా కానీ మాటలు వచ్చి షేర్ చేసుకుని ఉంటే సార్ ఏం చెప్పేవాళ్ళు అంటే, అమ్మ నువ్వు మెడిటేషన్ చెయ్యి, వాళ్ళు మారుతారు. నాకు అర్థమయ్యేది కాదు, వాళ్ళు మారడం ఏంటి, నేను మెడిటేషన్ చేయడం ఏంటి, వాళ్ళు మారడం ఏంటి. కానీ నాలోనే ఒక చాలా పెద్ద మార్పు వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బేసిక్గా చాలా షై, ఎవరితో మాట్లాడేదాన్ని కాదు, సైలెంట్గా ఉండేదాన్ని. గ్రూప్లోకి వెళ్ళినా కానీ సైలెంట్గా ఉండేదాన్ని. ఇంకా నాకు తెలియకుండానే నేను పిల్లల చేత ధ్యానం చేయించడం మొదలుపెట్టాను. ధ్యానం అంటే ఈ సోకాల్డ్ ఈ పిరమిడ్ మెడిటేషన్ కాదు. క్లాస్ రూమ్లో నేను టీచర్ని కనుక క్లాస్ రూమ్లో పిల్లలకి టీచర్ వచ్చేంత వరకు మీరు ఒక గోడ మీద ఒక హోల్ ఉందనుకోండి, దాన్ని చూస్తూ ఉండండి, లేకపోతే ఒక వర్డ్ గీసి ఏ దాన్నే చూస్తూ ఉండండి, బ్లింక్ చేయండి, అటు ఇటు చూడొద్దు. దీన్నే ధ్యానం అంటారు. దీనివల్ల మీకు మెమరీ పవర్ పెరుగుతుంది. మెయిన్గా స్టూడెంట్స్ కావాల్సింది మెమరీ పవర్. మీరు నమ్మరు, విదిన్ 3 months ఆ పిల్లలందరికీ, నేను జస్ట్ నవంబర్లో జాయిన్ అయ్యా 2004లో, 2000 2005 మార్చ్ కల్లా పిల్లలందరూ ఎలా మారిపోయారంటే, నాకు తెలియదు నేను ఇది చెప్పడం వలన వీళ్ళు అయ్యారని. కానీ పిల్లల్లో చాలా అంటే చాలా మార్పు. వాళ్ళు వేరే సెక్షన్ వాళ్ళు కూడా మేడం మెడిటేషన్ నేర్పిస్తుంది ఇలా చెప్పేవాళ్ళు. ఈవెన్ నాకు కూడా ఇది మెడిటేషన్, స్పెషల్ మెడిటేషన్ అని తెలియదు కానీ కాన్సన్ట్రేషన్ పెరగడం కోసమని ఇదొక టిప్ లాగా పిల్లలకి చెప్పేదాన్ని. ఆ తర్వాత సార్ దగ్గరకు వచ్చాక నాకు ఈ మెడిటేషన్ గురించి, దీనివలన మన ఫేసే మారిపోతుంది, మన ఫేస్ మనకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే 2007లో మా బ్రదర్ ఒక ఆయన యాక్సిడెంట్లో సడన్గా పోయాడు అనమాట. దానివల్ల చాలా డిస్టర్బ్ అయ్యాము. సో మా అక్క అయితే ఇంకా చాలా చాలా డిస్టర్బ్ అయిపోయింది. సో సార్ చెప్పారు, మీ అక్కని తీసుకురా ఇక్కడికి అని చెప్పి. మా అక్కతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి ధ్యానంలో కూర్చునేదాన్ని. ఈ ధ్యానం వలన చాలా అంటే మా అక్క చాలా మారింది. నేను కూడా అంటే లైఫ్ అంటే ఏంటి, ఎవరితో మనకి సంబంధం లేదు. సో చాలా బాధపడేదాన్ని, చాలా ఏడ్చేదాన్ని అనమాట. బట్ ఈ మెడిటేషన్ చేశాక మా అన్నయ్య ఆత్మ ఫ్రీగా వెళ్ళిపోవాలి అని ఎప్పుడు మెడిటేషన్ చేసినా ఇంకా మా అన్నయ్యని మెల్లమెల్లగా పక్కకు వదిలేసి వేరే సైడ్, వేరే అంటే ఇంకా స్పిరిచువల్గా అనాలో మరి ఏమనాలో నాకు తెలియదు కానీ బట్ ఒక స్టెప్ ముందరకు వెళ్ళడం జరిగింది. దాని తర్వాత నేను స్కూల్లో నేను చెప్పిన చదువుకి నేను ఎలా చెప్పేదాన్నో నా గురించి ఎవరు ఏమనుకుంటారో నాకు తెలియదు. కానీ నన్ను ఆల్ ఇండియాలో టీచర్స్ అందరూ వస్తారు, వాళ్ళకి నన్ను క్లాస్ తీసుకోమని చెప్పారనమాట. నేను చాలా భయపడ్డా, నేను చెప్పలేను, నాకు ధైర్యం లేదు, నాకు వాళ్ళని ఫేస్ చేసేది లేదు అని. సార్ చెప్పాడు, ఏం భయం లేదమ్మా, నేను ఉన్నాను కదా, నువ్వు మెడిటేషన్ చెయ్యి అని. సో ఇది ఫస్ట్ మార్పు. ఫస్ట్ టైమే నేను మినీ ఇండియా అనమాట మా కేంద్రీయ విద్యాలయం అంటే. అందరూ ఎంత మెచ్చుకున్నారంటే నాకే తెలియదు నేను ఇలా చెప్పగలనా అని. So meditation added to me. ప్రతి ఒక్కళ్ళు శ్రీలక్ష్మి అంటే బెస్ట్, చాలా బ్రహ్మాండంగా ఇంట్రెస్ట్గా చాలా బాగా చెప్తుంది అని ఒక పేరు వచ్చింది. So it's God's grace and meditation. ఇంకొకటి నాకు స్లిప్ డిస్క్ ఉంది. దీనికి వచ్చే ముందరే, మెడిటేషన్ కంటే వచ్చే ముందరే స్లిప్ డిస్క్ వచ్చింది నాకు. నేను చాలా మందులు వేసుకునేదాన్ని, ఇంకా మ్యాగ్నెటిక్ బెల్ట్ కూడా పెట్టుకునేదాన్ని.
కొంచెం బయట నుంచి మంచిగా కనబడినా కానీ సడన్గా ఆ పెయిన్ వస్తే అసలు నేను ఒక అడుగు కూడా వేసే పరిస్థితిలో ఉండేదాన్ని కాదు. బయటకు వెళ్ళాలన్నా కానీ వెంటనే మెల్లగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని అంతే. అలాంటిది ఈ మెడిటేషన్లోకి వచ్చాక ఇదే ఈ Krishna Pyramid Centre, I'm very much indebted. ఈ స్లిప్ డిస్క్ అనేది, ఈ పెయిన్ అనేది పోయి నేను ఇప్పుడు బెల్ట్ కూడా వేసుకోను. అండ్ చెప్పాలంటే ఎవరైతే స్లిప్ డిస్క్ వస్తారో వాళ్ళు they cannot move freely. నేను రాక్ క్లైంబింగ్, నేను హిమాలయస్లోకి వెళ్ళాను, అంటే హిమాచల్ ప్రదేశ్, అక్కడ ధర్మశాల అని ఒకటి ఉంది. అక్కడ పిల్లలందరి చేత rock climbing, rock rappelling, river crossing ఇవన్నీ చాలా కొంచెం టఫ్గా ఉంటాయి. అవన్నీ నాకు అసలు నేను ఒక స్లిప్ డిస్క్ పేషెంట్లా కాకుండా వెరీ నార్మల్గా అన్నీ చేస్తాను అనమాట. నాకు అసలు it's not Lakshmi with slip disc, అంత ఫ్రీగా నేను మూవ్ అయ్యాను. ప్రతి ఒక్కళ్ళు అనేవాళ్ళు ఏంటి నువ్వు ఇలా ఎలా చేయగలిగావు అని. సో ఇదంతా ఓన్లీ మన మెడిటేషన్కే, ధ్యానానికే నేను ఇది ఇచ్చేది. It's only credit goes to Krishna Pyramid Meditation Centre and my guru Shri NS Rao garu and sir wife. నన్ను మొత్తము మంచిగా మాటలు చెప్పి, ధైర్యం చెప్పి, నావిడేస్ మోటివేషనల్ స్పీచ్ అంటారు, it's motivational specially, but ఇలా కాదు, నాకు జస్ట్ నాతో మాట్లాడుతూనే నన్ను నాకు తెలియకుండా నేను మెడిటేషన్లోకి రావడము, దానివల్ల చాలా లాభాలు పొందడం. సో ప్రతి ఒక్క చోట ఎక్కడికి వెళ్ళినా కానీ నేను నా స్కూల్ పని మీదే నాకు తెలియకుండానే నన్ను ఒక పెద్ద 50 members crowd from different parts of India, Lakshmi is special అనే ఐడెంటిటీ వచ్చేసింది. I don't crave for identity, but ఆ తర్వాత నేను వాళ్ళందరికీ కూడా నేను మెడిటేషన్ నేర్పించాను వాళ్ళకి. సో దీనివలన నాలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగాయి. ఇంకోటి, నేను నిర్భయంగా మాట్లాడతాను. నేను భయపడను ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా కానీ, ఎందుకు వెళ్ళాలా వద్దా, no, as long as we live మన చేత్తో కానీ మన నోటితో కానీ మంచి చెయ్యాలి. వేరే వాళ్ళు ఏమనుకుంటారు, నేను చేసేది కరెక్ట్ ఉన్నప్పుడు నేను భయపడక్కర్లేదు అని ఒక భావనకు వచ్చాను నేను. ఇప్పటికి కూడా it's only a coincidence, ఈరోజు నేను 9th class పిల్లలకి మెడిటేషన్ చెప్పించాను నేను చాలా ఏళ్ల తర్వాత. మధ్య మధ్యలో చేయిస్తుంటాను నేను 12th class పిల్లలకి వాళ్ళకి, but today it happened so much, నాకే ఆశ్చర్యంగా ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు they felt so happy అనమాట. నేను పత్రిజీ గారికి, శ్రీ ఎన్ఎస్ రావు సార్ గారికి, ఈ ధ్యానం నేర్పించిన గురువు గారులకు అందరికీ శతకోటి నమస్కారాలతో సెలవు.